ఓం గణపతయే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం ఈ వీడియో ద్వారా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. రాబోయే నూతన సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఎంతో శుభకాలం అండి. మీరు కూడా ఆశ్చర్యపోతారు. కొత్త అవకాశాలు, ఆర్థిక బలం, కెరీర్ గ్రోత్ అన్నీ ఒకేసారి మీ వైపుకు దూసుకు వస్తున్నాయి. కానీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఏడాదిలో రెండు మాసాలు మాత్రం ఒక చిన్న తప్పు చేశారంటే కూడా అది పెద్ద ఇష్యూగా మారిపోతుంది. ఆ నెలలు ఏవి, చివరి వరకు మీరు ఈ వీడియో స్పష్టంగా చూస్తే వివరంగా అందిస్తానండి. ఈ రెండు వేల ఇరవై ఆరు మీకు పరివర్తన పొందేటువంటి మంచి సంవత్సరం అండి. సాధన, గుర్తింపు యొక్క సంవత్సరంగా చెప్పుకోవచ్చు. గురుగ్రహం మీ రాశికి బలమైన ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మీరు జీవితంలో అసలు మారని, ఇంతవరకు భావించని కొన్ని పరిస్థితులను కూడా చాలా చాకచక్యంగా మార్చుకోగలుగుతారండి. ఆ విధంగా మీకు ప్రకృతే మార్చబడుతుంది. చాలా వరకు గ్రహాలు, ప్రధాన గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారేటువంటి సమయాలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది మీకు మూడు పెద్ద హైలైట్స్ ఉందండి. అవేంటంటే ఆర్థిక ప్రగతి, అంటే మీరు ఆర్థికంగా బాగా నిలదొక్కుకోగలుగుతారు. అలాగే మంచి సంపద మీకు ఉంటుందండి. ఇంతవరకు జీవితంలో మీరు సాధించింది ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరంలో సాధించబోయేది మరో ఎత్తు అండి. చాలా వరకు ఈ బృహస్పతి మీకు బాగా నిలదొక్కునేటువంటి అవకాశాన్ని అయితే ఆర్థికంగా ఇస్తాడు. అలాగే కెరీర్లో పాజిటివ్ టర్నింగ్ పాయింట్స్ ఎక్కువగా ఉంటుందండి. అంటే ఉద్యోగస్తులు కావచ్చు, ఇంకా వృత్తిరీత్యా ఏదైనా చేసేటువంటి వారు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీ కెరీర్లో మంచి టర్నింగ్ పాయింట్స్ ఉంటుందండి. ఆ టర్నింగ్ మీ జీవితానికి ఓ చక్కటి మార్గదర్శకంగా ఉంటుంది. మానసికంగా బలంగా ఉంటారు. అంటే ఇంతవరకు కొన్ని భయాందోళనలు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే కూడా అటువంటి వాటినన్నింటినీ కూడా లెక్క చేయకుండా చాలా వరకు విల్ పవర్ను పెంచుకోగలుగుతారండి. ఇవి ధనస్సు రాశి వారికి ఈ ఏడాది ప్రత్యేకంగా దక్కే వరాలండి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అంటే రెండు వేల ఇరవై ఆరులో మీ కెరీర్లో గోల్డెన్ పీరియడ్గా చెప్పుకోవచ్చండి. బంగారు బాట వేసుకుంటారు మీ కెరీర్కి సంబంధించి. మీరు చేస్తున్న పనికి గుర్తింపు ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఏ పనిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఎందులో ఉన్నా, ఇంతవరకు మీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కానీ పూర్తిగా మారిపోతుంది. మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఎక్కువ కాలంగా ఆగిపోయినటువంటి పనులు ముందుకు ఖచ్చితంగా సాగుతాయండి.
మే నుంచి ఆగస్టు వరకు ఇది మీకు మంచి లక్కీ చాప్టర్ అండి. ఈ కాలము ఉద్యోగంలో మార్పు, లేదా విదేశీ అవకాశాలు, లేదా పదోన్నతి, వేతన పెంపు, అబ్బబ్బబ్బబ్బ ఒకటేంటి ఇందులో ఒకటి కాదు రెండు కాదు అన్నీ జరిగే అవకాశాలు ఉంటుంది. కనీసం ఎంత దశానాథుడు అంతర్దశానాథుడు వీక్గా ఉన్నా కానీ కనీసం మీ జీవితంలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అలాగే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు తక్కువ ఒత్తిడి, ఎక్కువ ఫలితాలు. కానీ ఒక సలహా కూడా ఇస్తున్నానండి, మీ అధికారులు చెప్పే చిన్న చిన్న విషయాలకైనా అటెంటివ్గా ఉంటే మరింత ఉన్నతండి, లేదంటే కాస్త బెడద ఉంటుంది. ఈ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి మంచి ద్రవ్యయోగం చాలా బలంగా ఉంటుందండి. అప్రత్యక్ష లాభాలు అంటే ఇతరులకు కానీ మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ప్రస్తుతం కనపడినటువంటి లాభాలు, అంటే ఫ్యూచర్లో ఎప్పుడో అవి ఓ ఊపునైతే ఊపేస్తాయి. ప్రస్తుతానికి అటువంటి అవకాశాలన్నీ మీ చేతికి అందిపోతాయి. ఎప్పుడో లాభాలు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఈ సంవత్సరం మీరు చేతి నిండుకు అందుకుంటారు. అవి ఒకప్పట్లో మీ జీవితాన్ని ఓ ఊపైతే ఊపుతుందండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఏదైనా ఉంటే అటువంటి డబ్బులన్నీ కూడా మీ ప్రయత్నం లేకనే రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా వస్తుంది. పెట్టుబడుల్లో అనేక రకాలైనటువంటి పెట్టుబడుల్లో లాభాలు దండుకుంటారు. డబ్బే డబ్బు, డబ్బే డబ్బు. ఆస్తి కొనుగోలా లేదా పనికి మాలిన ఆస్తి వదులుకోవడమా, రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. వాటి వల్ల కూడా అనేక రకాలైన ఆదాయాలు. ఎటు చూసినా ఓ కొల్లలండి డబ్బు. మంచి ధనయోగంతో కిక్కిరిసిపోతారు ఈ సంవత్సరం గ్యారంటీగా. అలాగే జూన్ నుంచి అక్టోబర్ మధ్యకాలం ఫైనాన్షియల్గా పీక్ పీరియడ్ అండి. చూడండి ఎన్ని ఎన్నిసార్లు మీకు అవకాశాన్ని ఇస్తుందో ఆ గ్రహాలు. ఆ బృహస్పతి కావచ్చు, ఇంకా శుక్రుడు కూడా ఒకానొకప్పుడు మీకు మంచి ధనయోగాన్ని ఇస్తాడు. రకరకాల ధనయోగాలండి. ఆ విధంగానే ఈ జూన్ అక్టోబర్ మధ్య కాలం కూడా పీక్ పీరియడ్ ధనయోగానికి. నవంబర్ డిసెంబర్లో కొద్దిగా అనవసర ఖర్చులు రావచ్చు, మీరు ఊహించి ఉండరు. ఈ సమయంలో అనవసరమైనటువంటి ఖర్చులు, హాస్పిటల్ ఖర్చు కావచ్చు, లేదా ఏదో పనికి మాలిన ఖర్చులు, ఏదో ఒకటి ఖర్చు అయితే అయ్యే పోతుంది. ప్లానింగ్ ఉంటే ఇవి అయితే పెద్ద ఇష్యూ కావు. ఎందుకంటే మీకు ఈ సంవత్సరంలో దండుకునే డబ్బులు ఏ కొద్దిగానూ పోతుందంతే. దాన్ని ఒక పక్కగా ప్లానింగ్ చేసుకుంటే చాలా తక్కువ మొత్తంతో సరిపెట్టేయచ్చండి. అలాగే ఈ ధనస్సు రాశి వారికి ప్రేమ జీవితం రెండు వేల ఇరవై ఆరులో బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. రిలేషన్లో ఉన్నటువంటి వారు సీరియస్ లెవెల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటుందండి. అంటే పెళ్ళి బలమైన బంధంగా ఏర్పాటు చేసుకోవడానికి బాగా చక్కగా ప్లానింగ్ చేసుకుంటారు, మంచి లెవెల్లో ఉంటుంది. ఏదైనా చిన్న చిన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏదైనా ఉంటే కూడా అవన్నీ కూడా పూడుస్తాయండి.
దూరంగా ఉన్నటువంటి వారు కలిసేటువంటి సందర్భాలు వస్తాయండి. అంటే విదేశాల్లో కావచ్చు, లేదా ఇంకెక్కడో వృత్తిరీత్యానో ఉద్యోగరీత్యానో బయట ఎక్కడో వెళ్ళి సంవత్సరాల కొద్దీ ఉండే వాళ్ళందరూ కూడా మరి ఆ జంట కలుసుకునేటువంటి అవకాశం వస్తుంది. అది ప్రేమ జంట కావచ్చు, వైవాహిక జంట కావచ్చు. అలాగే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి చక్కటి మంచి పరిచయాలు రా వస్తాయి. అలాగే మంచి సంబంధాలు వస్తాయి. చాలా బాగుంటుందండి ఈ సంవత్సరం. సింగిల్గా ఉన్నటువంటి వారు ఏప్రిల్ లేదా జూలైలో ఓ ప్రత్యేక వ్యక్తిని కలిసేటువంటి అవకాశం ఉంది. అదే మంచి బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే వివాహం దాకా తీసుకెళ్తారు. నేను చెప్పేది వివాహం కాని వారికి, అయిన వారి పొరపాట్లు చేయకండి. చాలా బాగుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మొత్తం బాగానే ఉంటుంది. అయితే నిద్ర సమస్యలు, స్ట్రెస్, చిన్న షోల్డర్ are back pain ఉండొచ్చండి. వాటి వల్ల అయితే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇందులో చెప్పినట్లుగా ఆ రెండు మాసాల్లో మాత్రం కొద్దిగా ఖర్చు అవుతుంది వీటి వల్ల. దానివల్ల అయితే పెద్ద సమస్యలు అయితే ఏం లేదు. ఈ మూడు మాత్రం అంటే నిద్ర సమస్య కావచ్చు, స్ట్రెస్ లేదా షోల్డర్ are back pain కావచ్చు, వీటిని మాత్రం పలుమార్లు కనిపించి కూడా వచ్చు. అంటే ఒకసారి కాకపోయినా ఓ నాలుగైదు సార్లుగా కూడా రావచ్చండి. కాబట్టి మీరు ఏదో ఒక దైవాన్ని ధ్యానించడం అలవాటు చేసుకోండి ప్రతిరోజు. అలాగే చిన్న చిన్న వ్యాయామం, కొంత దూరం నడవడము, లేదో చిన్న చిన్న బరువులు ఎత్తడము వంటివి చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే మీ కుటుంబంలో శాంతియుతంగా బాగా మెరుగుపడుతుందండి. చాలామందికి ఇల్లు మార్చడం లేదా కొత్త ఇల్లు కొనడం వంటివి ఖచ్చితంగా జరుగుతుంది ఈ సంవత్సరం. సోదర సోదరీమణులతో సంబంధాలు చక్కగా బలపడతాయండి. కాకపోతే ఒక చిన్న జాగ్రత్త కూడా ఉండాలండి. జూన్ జూలైలో మీ పెద్దలు, మీ ఇంట్లో వయసైన వారు ఎవరైనా ఉంటే వారి ఆరోగ్యం పైన కొంత శ్రద్ధ అవసరం అండి. దగ్గరగా ఉండండి వారికి. ఇక విద్యార్థులకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా పాజిటివ్ ఇయర్ అండి. పోటీ పరీక్షల్లో విజయం, విదేశీ విద్యా అవకాశాలు, స్కాలర్షిప్ యోగం రకరకాలుగా మీకు కూడా బాగానే యోగిస్తుంది. ముఖ్యంగా జనవరి, మార్చి, ఆగస్ట్, అక్టోబర్ కాలాల్లో చాలా మంచి సమయంగా ఉంటుందండి మీకు. మొత్తం మీద ఈ రాశికి రెండు వేల ఇరవై ఆరులో రెండు నెలలు మాత్రమే జాగ్రత్తగా ఉండాలండి. జూన్లో ఆరోగ్యం, పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్లో ఖర్చులు, చిన్న మిస్అండర్స్టాండింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇవి తప్ప మిగతా అంతా అన్ని నెలలు మొత్తం మీకే అనుకూలం, దుడ్డే దుడ్డు గ్యారంటీ.
గ్రహాల అనుకూలం వల్ల ఆదాయం పద్నాలుగు ఉంటుందండి, మీకు మంచి ఆదాయము. అలాగే వ్యయం పదకొండు ఉంటుంది. ఆ వ్యయం కూడా మీకు ఎక్కువగా కనిపించేది ఆ రెండు నెలల్లోనే అండి. డిసెంబర్లో కాస్త ఎక్కువగా ఉండ ఉండొచ్చు. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం ఆరుగా ఉంటుందండి. అవమానంలో మాత్రం కాస్త ఎక్కువగా ఉంటుంది, అయినా పర్వాలేదు, మేనేజబుల్. చాలా వరకు మీకు ఆదాయం ఈ సంవత్సరంలో ప్రత్యేకమైన గుర్తింపును తెస్తుంది. మీకు మంచి ఆదాయాన్ని అయితే పోగు చేసుకుంటారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తానండి. అప్పటికప్పుడు కాకపోయినా కొంత సమయం తీసుకునైనా నేను రిప్లై చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.